హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గగన్ అలా కూర్చొని ఉన్నప్పుడు వాళ్ళమ్మ కాళ్ళకున్న బ్లడ్ అంతా డ్రెస్సింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ అలా బాధపడుతూ భూమిని గుర్తు తెచ్చుకుంటూ ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. ఇక గగన్ వాళ్ళమ్మ అలా చూస్తూ బాధపడుతూ ఉంటే పాపం అన్నయ్యకి చూడు ఎన్ని గాయాలయ్యాయో అని అంటూ వాళ్ళ చెల్లి చెప్తూ ఉంటుంది. అయినా వాళ్ళకి మనసులో ఒప్పుకుందో, అసలు అన్నయ్య కాళ్ళ కింద ఆ సీసాలు వేయాలని ఆలోచన అసలు ఎందుకు వచ్చిందో, వాళ్ళు అసలు మనుషులేనా అని అంటూ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక అలాంటి వాళ్ళు ఇలాగే చేస్తారమ్మా, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడమే ధ్యేయంగా పెట్టుకుంటారు అని అంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఇక వాళ్ళమ్మ గగన్కి డ్రెస్సింగ్ చేస్తుంది. అప్పుడు గగన్ ఆలోచించి సరేమ్మా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటాడు గగన్. అప్పుడే వాళ్ళమ్మ ఇలా అడుగుతుంది, రే నాన్న నువ్వు ఎందుకు ఇంతగా నువ్వు తీసుకున్నావు భూమి విషయంలో? అయినా భూమి గురించి నువ్వు నువ్వు అసలు దేవుణ్ణి నమ్మేవాడివి కాదు, అలాంటిది ఈరోజు దేవుణ్ణి నమ్మటమే కాదు చాలా గట్టిగా నిర్ణయం తీసుకొని పూజ చేశావు, ఈ దీక్షని చాలా మంచిగా చేశావు నాన్న, నీ నమ్మకం నిజమైంది కదా అని అంటే అవునమ్మా భూమి బ్రతికింది, అందుకే నేను దేవుణ్ణి నిజంగా నమ్ముతున్నాను అని అంటూ గగన్ అంటాడు. అంటే అన్నయ్య నువ్వు ఎందుకు భూమి కోసం అంత గట్టిగా దీక్ష చేశావు, అసలు నువ్వు దేవుణ్ణే నమ్మవు కదా, అలాంటిది నీకు ఎందుకు చేయాలనిపించింది అంటే ఏమో తెలియదు, ఆ క్షణం నాకు భూమి భూమి తప్ప ఇంకొక ఆలోచన రాలేదు. అంటే కాళ్ళకి రక్తాలు కారిపోతున్నాయి, అలా సీసలు గుచ్చుకుంటూ ఉంటే ఎలా నడిచావన్నయ్య అని అంటూ వాళ్ళ చెల్లెలు అడిగితే అప్పుడు గగన్ ఇలా అంటాడు, ఆ క్షణం నాకు నొప్పి వచ్చిందా, రక్తాలు కారుతున్నాయా, అసలు ఏం జరిగిందా ఆలోచనే లేదు, నా ధ్యాస మొత్తం భూమి భూమి బ్రతకాలన్న ఆలోచన తప్ప ఇంకేమీ లేదు అని గగన్ అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలా అంటుంది, అవును ఆ క్షణం అందరికీ భూమి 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 అని ఆలోచన తప్ప ఇంకేమీ లేదు మనకి అని అంటూ వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడు గగన్ ఇలా అంటాడు, ఆ దేవుడు నిజంగానే నా మొర ఆలకించాడు, నా దీక్షని అనుకరి అనుసరించి ఇంకా దేవుడు నా మొక్కుని తీర్చాడు, అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది భూమి బ్రతకటం అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ అలా బాధపడుతూ చూస్తూ ఉంటే వెళ్ళమ్మా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండమ్మా అని అంటే సరే అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడు గగన్ లేచి ఆలోచిస్తూ భూమిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక భూమి దగ్గరికి నర్స్ వెళ్ళి అడుగుతుంది కదా, వాళ్ళిద్దరిలో ఎవరితో నువ్వు మాట్లాడతావు అన్నప్పుడు భూమి చెయ్యి చూపిస్తే ఇంకా వాళ్ళ అమ్మ అదే శరత్ వైపు చూపిస్తుంది కదా. అప్పుడు ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని గగన్ బాధపడతాడు. లేచి అలా వెళ్ళబోయి అక్కడ దేవుడి ఫొటోస్ ఉంటాయి. అప్పుడు ఫోటో దేవుడికి దండం పెట్టుకొని గగన్ అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇంటి దగ్గర అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరూ ఉంటారు కదా, గోరింటాకు పిన్ని తింటూ ఉంటుంది. అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గోరింటాకు పిన్ని అంటుంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, ఇప్పుడు ఏం జరిగిందని? ఇప్పుడు ఎలాగో ఆ భూమి చచ్చిపోతుందన్న వార్త మీ ఆయన తీసుకొచ్చి నీ చెవిన పెడతాడు, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు అని గోరింటాకు పిన్ని అంటే అప్పుడు అపూర్వ అంటుంది, నా బాధ అంతా అది ఎక్కడ బతికేస్తుందో ఏమో అని చెప్పి భయంగా ఉంది అని అంటే, ఏమీ బతకదులే అని అంటూ గోరింటాకు పిన్ని అంటుంది. ఒకవేళ బతికితే గితికితే ఆ వాళ్ళు పూజలు చేసినందుకు బతుకుతుంది అనుకుంటున్నావా, ఏం బతకదులే, అదేం కాదు అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి భూమి ఆలోచిస్తూ ఉంటుంది, అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శరత్ వస్తాడు. వచ్చేసి హడావిడిగా లోపలికి వచ్చేసరికి ఇంకా అతను వస్తూ ఉన్నప్పుడే గోరింటాకు పిన్ని అంటుంది, నీ కంగారేంటో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఎక్కడ వచ్చేసి మొత్తం అంతా మీ ఆయన వచ్చి భూమి బతికితుంది అని చెప్తాడు అని చెప్పి భయపడుతున్నావా అని అంటూ గోరింటాకు పిన్ని అంటూ ఉండగానే శరత్ అలా హడావిడిగా లోపలికి వెళ్తూ ఉంటే అపూర్వ చూసి బావా అని పిలుస్తుంది. అప్పుడు శరత్ చూసి ఏంటి అని అయితే, అదే బావా భూమికి ఇప్పుడు ఎలా ఉందంటే ఆ దేవుడి దయ వల్ల మీకు ప్రాణగండం పోయింది, భూమి బతికేసింది, ఇంకేం ప్రాబ్లం లేదని డాక్టర్స్ చెప్పారు అంటే అవునా అనేసి టెన్షన్గా అలా చూస్తూ వెంటనే మళ్ళీ ఇలా అంటుంది, అంటే అవును బావా భూమి బతికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, మరి ఒకటా రెండా చాలా పూజలు చేసింది, నిన్న మొత్తం ఉపవాసం ఉంది, ఉపవాసం ఉండి ఇంక భూమి కోసం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు అపూర్వ, అందుకే భూమి బతికింది అని అంటూ చెప్తూ ఉంటుంది గోరింటాకు పిన్ని. అలా చెప్తూ ఉంటే అపూర్వ సీరియస్గా గోరింటాకు పిన్నిని చూస్తూ ఉంటుంది. అయినా సరే తను చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్ ఇలా అంటాడు, అవును నువ్వు కూడా అంతగా చేసావా, ఎందుకు అంటే భూమి అంటే మీకు ఇష్టం కదండి, అందుకని భూమి అంటే మీకు ఇష్టం, భూమికి మీరంటే ఇష్టం, అందుకే మీకోసం నేను ఇలా చేశాను అని అంటూ అపూర్వ అంటే, అవును భూమి ఎవరికన్నా బిడ్డో తెలియదు, తనకి నేనంటే ఎంత ఇష్టమో తెలుసా, ఈరోజు ఏం చెప్పిందో తెలుసా అంటే ఏం చెప్పింది అని అపూర్వ అంటే, నేను ఇక్కడ వాడిని చంపబో చంపేస్తే నేను జైలుకి వెళ్ళిపోతానని భయపడి నా మీ నా గురించి అలా చెప్పింది, అయితే అలా మధ్యలోకి వచ్చిందంట, అయితే నేను ఎక్కడ జైలుకి పోతానా అని చెప్పి భయపడింది చూసావా, తన ప్రాణానికైనా అడ్డు వేయాలని చూసింది, అంటే తను ఎంత గొప్పది, నా గురించి ఆలోచించింది, అందుకే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వింటూ అపూర్వ చిరాగ్గా లోపల ఉంటుంది, అయినా పైకి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అందుకే అందుకే నేను ఇలా చేశాను అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా కూతురు ఎవరి కన్న బిడ్డో తెలియదు కానీ నాకు మాత్రం నా కన్న బిడ్డలాగా అనిపిస్తుంది, అంత ప్రేమను చూపిస్తుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, బట్టలు సర్దిపెట్టు, నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటూ చెప్పేసి లోపలికి వెళ్తాడు. అప్పుడే అపూర్వ అలా చూస్తూ ఉంటుంది కోపంగా గోరింటాకు పిన్నితో, ఈ నోరు వేసుకొని అన్నావో లేదో బతికిందని వచ్చి చెప్పేశాడు కదా అని అంటూ ఉంటే, ఇంకా దానికి తోడు లేనిపోనివి చెప్పావు, ఇప్పుడు నన్ను కూడా హాస్పిటల్ తీసుకువెళ్ళినా తీసుకెళ్తాడు అని తిడుతూ ఉంటుంది. అయినా చూ చూడు దీనికే నువ్వు ఇలా రియాక్ట్ అవుతున్నావు, కన్న కూతురులాగా అనుకుంటున్నాడు కానీ కన్న కూతురు అని తెలిసిపోతుందేమో అని అంటూ ఉంటుంది. ఒకవేళ తనే కన్న కూతురు అని తెలిస్తే, ఇప్పుడు కన్న కూతురు కాకపోయినా అంత ఇష్టపడుతున్న అతను కన్న కూతురు అని తెలిస్తే ఇంకేం చేస్తాడో. అయినా ఈ నీ భర్త కోసం ఆ కన్న కూతురు తల్లి ఆయన భార్యని చంపేశావు, చంపేసి నువ్వు ఆమె స్థానంలోకి వచ్చావని తెలిస్తే ఇంకా ఊరుకుంటాడా అనేసి అపూర్వతో అంటే, అబ్బా నువ్వు మూసుకుంటావా అని తిడుతుంది అపూర్వ. ఇక అలా వాళ్ళు సీరియస్ అవుతారు. ఇక అలా ఇలా అంటూ ఉంటుంది గోరింటాకు పిన్ని, అయితే నువ్వు కొట్టావు కదా నూటొక్క కొబ్బరికాయలు, ఆ ఒక్క కొబ్బరికాయ అక్కడ తగిలి వాళ్ళకే పుణ్యం కలిగింది చూసావా అంటే, వాడు కూడా పూజని అంత గట్టిగా దీక్షంగా చేశాడు కదా, అందుకే ఫలితం దక్కినట్టుంది, ఆ భూమి బతికేసింది అని అపూర్వ సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత హాస్పిటల్ దగ్గరికి గగన్, శారద, పూరి ముగ్గురు వచ్చేస్తారు. ఇక భూమి పడుకొని ఉంటుంది. అలా లోపలికి వెళ్తూ ఉంటే గగన్ అక్కడే ఆగిపోతాడు. ఎందుకంటే ఇలా ఒక్కరిని రమ్మని చెప్తే శరత్ లోపలికి వెళ్తాడు కదా, అది గుర్తొచ్చి గగన్ అక్కడే ఆగిపోతాడు. అది చూసి పూరి అంటుంది, అన్నయ్య ఏంటి ఇక్కడే ఉండిపోయావు, పద లోపలికి అని అంటే, లేదు మీరు వెళ్ళండి నేనేమి రాను అని గగన్ అంటాడు. అదేంటన్నయ్య ఈరోజు అలా తను ఈరోజు ఇలా ఉందంటే దానికి కారణం నీ ప్లేస్లో తనుంది, నువ్వు ఉండాల్సింది కదా అన్నయ్య, నీ వల్లే కదా తను అక్కడ ఉంది, రావచ్చు కదా అని అంటూ పూరి అంటుంది. లేదు మీరైతే వెళ్ళండి అని అంటూ గగన్ చెప్తే సరే అనేసి వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తారు. భూమి మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి వీళ్ళు కూర్చొని ఉంటుంది శారద. ఇక వచ్చారా ఆంటీ, ఎంతసేపు అయింది మీరు వచ్చి అని అడిగితే, ఇప్పుడే వచ్చామమ్మా అంటే, లేదు చాలాసేపు అయినట్టుంది, మీరు నా కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, డాక్టర్ నాకు ఏదో ఇంజక్షన్ ఇచ్చాడు ఆంటీ, అందుకనే నేను ఇలా మత్తులోకి వెళ్ళిపోయాను, నిద్రలోకి జారిపోయాను ఆంటీ అని ఏంటో చెప్పగానే అలా చూస్తూ ఆలోచిస్తూ ఇంకా అవునా అమ్మా సరే నువ్వు రెస్ట్ తీసుకోవటమే మంచిది, ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అంటే, పర్వాలేదంటీ బాగానే ఉంది, మిమ్మల్ని చూస్తూ మీతో మాట్లాడుతుంటే నాకు ఇంకా సంతోషంగా ఉంది అని అంటే, అమ్మ భూమి ఎందుకమ్మా నువ్వు ఇంత రిస్క్ చేసావు, ఏ ఆడపిల్లైనా ఇలా చేస్తుందో చెప్పు, నువ్వెందుకు చేసావు అని అంటూ ఉంటే, అలా మాట్లాడతారేంటి, మీకోసం మీ కుటుంబం మన కోసమే కదా చేశాను అంటే, అప్పుడు.
అయినా మా గురించి నువ్వు ఎందుకు ఇలా చేయాలనిపించిందమ్మా అంటే, మా అని వేరు చేయకండి ఆంటీ, మన అనండి, నేను కూడా మీతో పాటు మీ ఇంటి దాన్నే కదా, నన్ను వేరు చేయకండి ఆంటీ ప్లీజ్ అని అంటుంది. అలా అంటే అప్పుడు పూరి అంటుంది, అవును మన అన్నావు కదా, మరి మన ఇంట్లో అన్నప్పుడు ఎవరో ఒకరు ఫేవరెట్ ఉంటారు, ఎక్కువగా ఇష్టపడతారు, వాళ్ళెవరు మన ఇంట్లో అని అంటూ ఉంటే గగన్ బయట నుంచి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీరిద్దరూ నాకు సమానమే, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఏమీ లేదు అని అంటూ చెప్తుంది భూమి. మీ ఇద్దరికి ఏమన్నా అయితే ఆయన ఆయనకేమన్నా అయితే మీ ఇద్దరు ఏమైపోతారో అని నేను అలా చేశాను అంతే అని అంటూ భూమి అంటుంది. ఇక అప్పుడే శారద అలా చూస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో ఒకే ఇంట్లో ఉన్న ఎవరికి వాళ్ళు బతికేస్తున్నారు, మా మా అని వేరు వేరు చేసుకొని ఉంటున్నారు. అలాంటిది నువ్వు మా అని చెప్పి మన అని చెప్పి అంటున్నావు చూసావా, అందులోనే ఉందమ్మా నీ గొప్పతనం అనేసి వాళ్ళు అలా శారద చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక భూమి మాట్లాడుతూ మాట్లాడుతూనే అలాగే నిద్రలోకి వెళ్తూ ఉంటుంది. భూమి అని పూరి పిలుస్తూ ఉంటే శారద వద్దు పడుకొని అని చెప్తుంది. అప్పుడు భూమి నిద్రపోతుంది. ఇక ఇద్దరు బయటికి వస్తారు. గగన్తో అన్నయ్య వెళ్దామా అని అంటే ఇక అప్పుడే గగన్ అలా చూసి నేను లోపల బ్యాగ్ పెట్టేసి వస్తాను, మీరు పదండి అనేసి లోపలికి వెళ్తాడు గగన్. శారద పూరి ఇద్దరు అక్కడే ఉంటారు. గగన్ లోపలికి వెళ్ళి బ్యాగ్ అక్కడ పెట్టి భూమి వైపే చూస్తూ ఉంటాడు ప్రేమగా. భూమి అలా నిద్రపోతూ ఉంటే గగన్ అలా నిలబడి భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.